శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. సాయిలీలలు కార్యక్రమానికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదం వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. మన సాయిలీలలు ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు సాయి చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఇలా భక్తుల కోరికలు ఏదైనా ఉన్నచో మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు సాయిలీల మీకు చెప్పే ముందు మన సాయిలీలల ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయిలీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరండి. అలా చేసినట్లయితే మన సాయిలీలల ఛానల్ ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు నేను చెప్పబోయే లీల ఎంతో అద్భుతమైన లీలండి. నాకు ఆ లీల వినంగానే ఎంతో ఆనందంగా అద్భుతంగా అనిపించింది. ఈ లీల వినంగానే ఫస్ట్ నేను మీకు షేర్ చేసుకోవాలనుకున్నానండి. కొన్ని సందర్భాలలో మనము ఎదుర్కొనే పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా, ఆ సిచ్యువేషన్లో ఏమీ చేయలేని స్థితిలో ఉన్నప్పుడు సాయి మీద నమ్మకంతో బాబావారి పాదపద్మములు పట్టుకున్నచో అన్ని పరిస్థితులు మారిపోతాయండి. అటువంటి ఒక నిజమైన అద్భుతమైన సంఘటన మీకు షేర్ చేయబోతున్నాను. మాకు మ్యారేజ్ అయ్యి వన్ ఇయర్ అయింది. ఆ తరువాత బాబా దయ వలన మాకు ఒక బిడ్డ పుట్టబోతోంది అని శుభవార్త తెలిసింది. మేము ప్రెగ్నెన్సీ అని తెలిసిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ స్కానింగ్ తీసుకురమ్మని సజెస్ట్ చేశారు. తర్వాత స్కానింగ్ రిపోర్ట్ తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. డాక్టర్ గారు రిపోర్ట్ చూసి బేబీకి హార్ట్ బీట్ లేదని, గ్రోత్ లేదని, ఆగిపోయిందని చెప్పారు. ఇలా చాలామందికి ఈ మధ్య అవుతోందని, బేబీని ఇంకా అబార్ట్ చేయాలి అని చెప్పారు. ట్యాబ్లెట్స్ ద్వారా బేబీని తీసేస్తామని చెప్పారు. డాక్టర్ గారు అలా చెప్పంగానే మేము షాక్ అయిపోయాము. మా ఫస్ట్ బేబీ అవడం వలన మా వైఫ్ అది వినంగానే తట్టుకోలేకపోయింది. తను ఏడుస్తూనే ఉంది. తన బాధను చూసి నేను ఓదార్చలేకపోయాను. డాక్టర్ గారిని మళ్ళీ రిక్వెస్ట్ చేశాను, ఇంకొకసారి సరిగా చెక్ చేయండి అని. ఆవిడ మళ్ళీ చూసి అలాగే చెప్పారు, ఇందులో ఏ మార్పు లేదు, నేను చెప్పింది నిజమే, బేబీకి గ్రోత్ లేదు, మీరు మళ్ళీ అబార్షన్ చేయించుకోవడానికి ఇంకొకసారి రండి అని చెప్పారు. తరువాత మేము ఇంటికి వచ్చేసాము. ఇంకా మా వైఫ్ ఏడుస్తూనే ఉంది. తనని కంట్రోల్ చేయడము నాకు అస్సలు కాలేదు. అమ్మ వాళ్ళకు విషయం చెప్పాను. వాళ్ళు అన్నారు ఇంకొకసారి వేరే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళు, సెకండ్ ఒపీనియన్ తీసుకో అని చెప్పారు. నేను బాబాని వేడుకుంటూ ఉన్నాను, బాబా ఏమీ కాకుండా చూడు తండ్రి అని.
తరువాత నేను ఇంకో మంచి డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను. ఆ డాక్టర్ దగ్గర మా కండిషన్ అంతా చెప్పాము. మళ్ళీ ఆమె ఒకసారి స్కానింగ్ చేయించమని చెప్పారు. రిజల్ట్స్ ఏమి వస్తుందా అని ఒకటే టెన్షన్. నేను మనసులో బాబా నామస్మరణ చేస్తూనే ఉన్నాను. తరువాత స్కానింగ్ రిపోర్ట్ చూసి ఆ డాక్టర్ గారు కూడా మళ్ళీ అదే విషయం చెప్పారు. ఇంకా మాకెంతో బాధ వేసింది, మాటల్లో చెప్పలేను ఆ బాధని. డాక్టర్ గారు మమ్మల్ని ఓదారుస్తూ ధైర్యం చెప్పారు. ఇప్పుడు అందరికీ అలా అవుతోంది, మీరు భయపడవద్దండి, ఏం భయపడాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ టైము ఇలా హార్ట్ బీట్ ఇష్యూలు రాకుండా ముందుగానే మెడిసిన్స్ సూచించారు. అలాగే డాక్టర్ గారు వన్ వీక్ తర్వాత మళ్ళీ రమ్మన్నారు అబార్షన్ చేయడానికి. మా వైఫ్ చాలా డల్ అయిపోయింది. మేము బాబాని ప్రార్థించాము. బాబా నీకు ఏది మంచిది అనిపిస్తే అది చేయి తండ్రి, మాకు ఏది మంచిదో నీకన్నా ఎవరికి బాగా తెలుసు తండ్రి అని వేడుకొని పడుకున్నాము. మాకు అబార్షన్ చేయించుకోవడానికి టూ వీక్స్ తర్వాత అపాయింట్మెంట్ దొరికింది. ఆ టూ వీక్స్ ప్రతిరోజు మా వైఫ్ విభూదిని పెట్టుకొని అలాగే కొంచెం పొట్ట మీద రాసుకునేది. అలాగా టూ వీక్స్ చేసింది. డాక్టర్స్ అంత క్లియర్గా చెప్పినా కూడా మాకెక్కడో బాబా మీద ఆశ ఉండేది, బాబా ఏమైనా మెరాకిల్ చేస్తారేమో అని. అలాగే అబార్షన్ చేయించుకునే రోజు కూడా మార్నింగ్ మా వైఫ్ విభూది పెట్టుకొని అలాగే పొట్టకు రాసుకొని బయలుదేరాము. హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ గారు అన్నారు, మళ్ళీ ఒకసారి స్కానింగ్ చేస్తాను అని చెప్పారు. ఇప్పుడు బాబా వారి లీల చూడండి. బాబా మా నమ్మకాన్ని వమ్ము చేయలేదు, నేనున్నాను అని మళ్ళీ ప్రూవ్ చేశారు. డాక్టర్ గారు స్కానింగ్ రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యారు. ఇది ఇంపాసిబుల్ అన్నారు. ఇప్పుడు రిపోర్ట్స్ని పాత రిపోర్ట్స్ కంపేర్ చేసి చూస్తూ ఉన్నారు. టెన్ మినిట్స్ అలాగే చూసి ఇప్పుడు ఎలా ఇప్పుడు బేబీకి హార్ట్ బీట్ వస్తోంది, ముందు ఎలా లేదు అని డాక్టర్ గారే షాక్ అయ్యారు. బేబీకి హార్ట్ బీట్ ఉందని అలాగే గ్రోత్ ఉందని డాక్టర్ గారు చెప్పారు. అది వినంగానే మా ఆనందానికి అవధులు లేవు. మేము ఫస్ట్ మనసులో బాబా వారికి ధన్యవాదాలు తెలుపుకున్నాము. డాక్టర్ కూడా అన్నారు, ఇది మిరాకిల్లా ఉంది, టూ వీక్స్ బ్యాక్ బేబీకి ఏమీ గ్రోత్ లేదు, సడన్గా ఇప్పుడు ఎలా హార్ట్ బీట్ స్టార్ట్ అయ్యింది అని డాక్టర్ గారే ఆశ్చర్యపోయారు. దేవుడు ఈ బిడ్డను మీకు ప్రసాదించాలి అని అనుకుంటున్నారేమో అని కూడా అన్నారు. ఇది కేవలం బాబా వారి దయా కరుణ. అలా బాబా వారు మా వైఫ్కి అబార్షన్ జరగకుండా తిరిగి మా బిడ్డని మాకు ప్రసాదించారు. ఆ తరువాత మా భార్యకు ఏ ప్రాబ్లం లేకుండా డెలివరీ కూడా అయ్యింది. ఇది మా జీవితంలో జరిగిన ఎంతో అద్భుతమైన మర్చిపోలేనటువంటి లీల అని తెలియజేశారండి. ఇదండి ఈరోజు సాయి లీల. మీరు కూడా మీ సాయి లీలలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా తెలియజేయడం ద్వారా భక్తులు ఎవరైనా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానీ కష్ట సమయంలో ఉన్నప్పుడు మన సాయి లీలలు విన్నచో వారికి కొండంత నమ్మకము ధైర్యము వస్తుంది. బాబా వారు ఉన్నారు, తప్పకుండా మనకు హెల్ప్ చేస్తారు అని.
ఇక డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక సాయి భక్తురాలు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా, నేను పెద్ద ఆపదలో ఉన్నాను. బాబా, నీవే నాకు దిక్కు తండ్రి. నాకు న్యాయము అలాగే సహాయము చేయి. నీవు తప్ప నాకు ఈ లోకంలో మరెవ్వరూ లేరు బాబా అని బాబా వారిని ఎంతో ఆవేదనతో ప్రార్థిస్తున్నారండి. మనము కూడా మన సాయిలీలల ఛానల్ ద్వారా ఆ తల్లిని బాబావారు ఆదుకోవాలని, వారి ఆపదలను తొలగించి వారికి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా షిరిడి సాయినాథుని ప్రార్థిస్తున్నానండి. ఇదండి ఈరోజు సాయిలీల. మీరు కూడా ఇలా డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయిలీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. ఇదండి ఈరోజు సాయిలీల. ఇంకొక సాయిలీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.